పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంపై వైసీపీ కుట్రలు కొనసాగుతున్నాయి. ఆలయ పవిత్రతను దెబ్బతీసి టీటీడీతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీయాలనే లక్ష్యంతో వైసీపీ నేతలు చేసిన కుట్ర బయటపడింది. ఇక తిరుమలలో మద్యం బాటిళ్లు, అలిపిరి టోల్గేట్ ద్వారా నిత్యం తిరుమలకు మద్యం అంటూ ఈ నెల నాలుగున సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేసిన కేసులో తిరుపతికి చెందిన వైసీపీ కార్యకర్త ఆళ్లపాక కోటి, సాక్షి ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణను పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. మరో నిందితుడు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త నవీన్ పరారవడంతో అతన్ని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. వీరంతా తిరుపతి నుంచి ఖాళీ మద్యం సీసాలు తీసుకొచ్చి వాటిని తిరుమలకు తరలించి అక్కడ పొదల్లో పారేసి ఆ ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టినట్లు దర్యాప్తులో తేలింది. తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు భద్రతా వైఫల్యం ఉందంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు కుట్ర చేసినట్టు అధికారులు గుర్తించారు. ముందస్తు ప్లాన్ ప్రకారం తిరుపతి నుంచి ఖాళీ మద్యం సీసాలు తీసుకెళ్లి తిరుమల బాలాజీ కాలనీ ప్రాంతంలోని కౌస్తుభం అతిథి గృహం కాంపౌండ్ వాల్ బయట చెట్ల పొదల వద్ద పాడేశారు వైసీపీ కార్యకర్త ఆళ్లపాక కోటి. ఈ నెల నాలుగున తిరుమలకు వెళ్లి ఖాళీ మద్యం సీసాల సమాచారాన్ని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త నవీన్ కు చెప్పారు. నవీన్ ఈ విషయాన్ని సాక్షి ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణకు చెప్పడంతో అతను సాక్షి ఫోటోగ్రాఫర్లు గిరి, ప్రసాద్, ముఖేష్లను అక్కడికి పంపి వారి ద్వారా వీడియోలు తీయించారు. ఆ వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేసి టీటీడీపై దుష్ప్రచారం స్టార్ట్ చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఆళ్లపాక కోటి, రెండో నిందితుడు సాక్షి ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణను అరెస్ట్ చేశారు. వారి నుంచి రెండు ఫోన్లు, స్విఫ్ట్ డిజైర్ కారు, ల్యాప్టాప్ ను స్వాధీనం చేసుకున్నారు. మొబైల్ ఫోన్లను ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు. మోహన్ కృష్ణ ఉద్దేశపూర్వకంగా తన మొబైల్ దాచిపెట్టి ఫోన్ పోయిందని చెబుతున్నాడని పోలీసులు గుర్తించారు. మూడో నిందితుడు నవీన్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు.